మీరు రాక్షసుల కన్నా అధములు. అర్ధరాత్రి సోదరులను ఏ నిశాచరుడు లక్క ఇంటిలో కనిపించే పని చేయడు. నిండు సభలో నిండు సభలో అమానుషంగా, అనాగరికంగా, కర్కశంగా సోదరుల భార్యను కొప్పుపట్టి ఏ రక్కసుడు ఏడ్వడు, చీర లాగడు. ఏ మానవుడు అధర్మంగా, అన్యాయంగా, నిర్లజ్జగా ఒక్కడిని చేసి చుట్టుముట్టి కొడుకులను చంపరు. రాక్షసులెంత ఉగ్రులైనా మీ వలె నీతి నియమములను విడిచిన తుచ్చులు కారు. మీరు చేసిన మద మత్సర కుత్సిత కార్యములను ఏ రాక్షసుడు ఎప్పుడూ చేయడు. ఆ! ఏమి దుర్యోధన, నేను దూతనని ఆగుచుంటివా? కాదు, నేను దూతను కాదు. రా! కుక్కల వలె నక్కల వలె చుట్టుముట్టి పసికందును పీకు తిండనుకుంటున్నావేమో. వీడు ఘటోత్కచుడు. రండిరా, మిమ్మల్ని ఒక పట్టు పట్టాలని చిన్నప్పటి నుండి వేచి ఉన్నాను. రండి. ఇదిగో వీర కింకిణులు ధరించి, పళ్ళు బిగపెట్టి, పిడికిలి బిగించి పైకెత్తి సిద్ధంగా ఉన్నాను. యమపురికి పోవాలని ఉవ్విళ్ళూరుతున్న కంది మలలెవరైనా ఉంటే రండిరా. తాత, నీ శాంతి వచనాలు నన్ను చల్లార్చలేవు. రండి, రాని. దూతట దూత. తాత, నేను బయలుదేరుతున్నా. బయలుదేరే ముందు ఆ జనార్దనుని సందేశం మీ అందరికీ చివరి మాట. బుద్ధిగా మీరు నిర్వర్తించవలసిన కార్యములను నిర్వర్తించుకోండి. కడసారి కడసారి మీ బంధుమిత్రులను తృప్తిగా కలిసి వీడ్కొలపండి.
మీ మీ మనసుల్లో ఉన్న కోరికలు ఏమైనా ఉంటే తొందరగా తీర్చేసుకోండి. రేపు రేపు ఉదయం సూర్యకిరణ బాణములతో వస్తున్నది మీ మృత్యువు. ఆ కృతాంతకుడే పాండవ రూపధారుడై మీకు తగిన ఉపదేశము చేయడానికి వచ్చేస్తున్నాడు. మృత్యువు, మృత్యువు, మృత్యువు.